అన్ని విధాలుగా కూడా దాన్ని సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇది మరి రెండు సంవత్సరాలు ఆ శాప్ చైర్మన్గా అప్పుడు ఉన్న వ్యక్తి బహుశా ఎవరండి, బైరెడ్డి బైరెడ్డి కబుర్లు చేసేవాడు, స్టంట్లు చేసేవాడు, షో చేసేవాడు, పెద్ద షో మాస్టర్. ఎక్కడికక్కడికి వెళ్ళి మీసాలు తిప్పేవాడు, కబుర్లు చెప్పేవాడు, నీతి శతకాలన్నీ చెప్పుకుంటూ వెళ్ళేవాడు రాష్ట్రం అంతా కూడా.
కొంచెం
ఏదో పుట్టినప్పటి నుంచి వేదాంతాలన్నీ కూడా వల్లించేసినట్లు. రాజమండ్రి కూడా వచ్చి రాజమండ్రి ఆనాడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది శాప్ పరంగా తెచ్చిన జీవోలు కూడా చిత్తు కాగితాలని చింపేశాడు కూడా. మరి రెండు సంవత్సరాల నుంచి మరి ఇలా ఉన్నదానికి తను ఏం సమాధానం చెప్తాడు నాకు అర్థం కావట్లేదు. ఆ అబ్బాయి ఈ అబ్బాయిని చూసి బుద్ధి తెచ్చుకోవాలి, కుర్రవాడే. మరి ఈ అబ్బాయి ఎలా చేయగలిగాడు అంటే చెయ్యాలన్న సంకల్పం ఉండాలి. రెండే రెండు నెలల్లో రెండు సంవత్సరాల్లో జరగని పని అంతా కూడా పరిగెట్టించాడు ఈ అబ్బాయి. ఈరోజు దాన్ని జనవరి ఎండింగ్కి ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఇది ఒక గొప్ప అవకాశం క్రీడాకారులకి. అలాగే ఇందాక చెప్తా ఉన్నారు సోదరులు, ఓ రిజర్వేషన్ పరంగా, రాష్ట్ర ప్రభుత్వ పరంగా రిజర్వేషన్ పరంగా అనేకమైన అంశాలన్నీ కూడా చెప్తా ఉన్నారు. అంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచన విధానం ఎలా ఉందన్నది ఇందాక సోదరులు రవి గారు చెప్తా ఉంటే, ఆయన రాష్ట్రంలో క్రీడల్ని ప్రోత్సహించాలి, తద్వారా ప్రభుత్వంలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అంటే క్రీడాకారులు నిర్లక్ష్యంతో పాటు ఆ క్రీడలో రాణించిన వారిని ప్రభుత్వం పక్కన పెట్టేస్తా ఉంది. ఒక ఉన్నతమైన శిఖరాలకు వెళ్తా ఉన్నారు. తర్వాత వారు ఏం చేయాలా అన్నది వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. అలా ఉండకూడదు, వాళ్ళందరికీ ఏదో ఒక భరోసా కల్పించాలని ప్రభుత్వ పరంగా భరోసా కల్పించే కార్యక్రమం కూడా ఈరోజు శాప్ చైర్మన్ రవి గారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సహకారంతో చేస్తా ఉన్నారు. తప్పకుండా ఇది మంచి రోజులు క్రీడాకారులకి అంతా కూడా. ఈ యొక్క ఐదు సంవత్సరాలు మంచి పురోగతి కల్పిస్తాం. ఒక పక్కన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా మంచి బాడీ వచ్చింది. ఒకరు విజయవాడ ఎంపీ గారు, మరొకరు రాజ్యసభ ఎంపీ గారు, వీరిద్దరి యొక్క ఆధ్వర్యంలో అదొక పక్కన పరిగెట్టుతుంది. అన్నీ కూడా తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక సువర్ణయుగం. సువర్ణయుగం అంటే ఏంట్రా అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన ఉంది అని ఒక టైంలో వాళ్ళు నోటుకు వచ్చింది చెప్పేవారు. అది సువర్ణయుగం కాదు, అదంతా కూడా నష్టాలు, రాక్షస యుగం అది. ఈ అసలైన సువర్ణయుగం అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది ఎలా ఉందన్నది మా వాళ్ళందరూ కూడా చూపిస్తారని మరొకసారి తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
బై.
ఎందుకని నేను పెడతాలే, కంగారు లేదు.
బ్రీఫ్ ఇచ్చి.
గౌరవ రాజమండ్రి శాసనసభ్యులు నా అన్న ఆదిరెడ్డి వాసన్న గారు రాజమండ్రిలో ప్రతిరోజు క్రీడాకారుల నిలయంగా మారాలి, క్రీడా హబ్బుగా మారాలి, రాజమండ్రి నేషనల్ క్రీడలకు నిలయంగా మారాలి. ఇక్కడున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఈ రెండు ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన పిల్లలంతా వచ్చి ఇక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, మంచి వాతావరణం ఉంది, ఇక్కడ ట్రైన్ అయ్యి నేషనల్ ప్లేయర్లుగా మారాలని సంకల్పించి మొదటి నుంచి యువకులుగా అంతకుముందున్న ఇండోర్ స్టేడియం కావచ్చు, అదేవిధంగా విశాఖ విజయవాడ విశాఖపట్నం తరహాలో రాజమండ్రి కూడా ఉండాలనే ఉద్దేశంతో అనేక ప్రపోజల్స్ కూడా స్పోర్ట్స్ అథారిటీ ముందు పెట్టడం జరిగింది. దాదాపు మాకు యాభై ఎనిమిది కోట్ల యాభై లక్షలకు సంబంధించి ఈ పట్టణ పరిధిలో మల్టీపర్పస్ స్టేడియంస్ కావచ్చు, అదేవిధంగా ఇండోర్ హాల్ కావచ్చు, ఏరియన్ టూ త్రీ కావచ్చు, ఇవన్నీ కూడా నిర్మాణం జరగాలని చెప్పి ప్రపోజల్స్ పంపించి డిపిఆర్స్ పంపించడం జరిగింది. దాని మీద ఇప్పటికే మేము స్పోర్ట్స్ అథారిటీ నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. మొన్నే కేంద్ర క్రీడా శాఖ మంత్రి గారిని కలిసి ఈ విధంగా ఏదైతే రాష్ట్రంలో ఉన్న ప్రపోజల్స్, ముఖ్యంగా రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఏదైతే ప్రపోజల్స్ పెట్టారో ఆ ఎమ్మెల్యే గారు ప్రపోజల్స్, మా ఆదిరెడ్డి వాసన్న పెట్టిన ప్రపోజల్స్ని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన కూడా సుముఖం వ్యక్తం చేయడం జరిగింది. అంటే ఒక మంచి వ్యక్తి, మంచి ఆలోచన కలిగిన వ్యక్తి, విజన్ ఉన్న వ్యక్తులు ప్రజాప్రతినిధులై ఎమ్మెల్యేలు అయితే ఆ నగరానికి ఏమి చేయొచ్చో, ఏం చేయగలుగుతామో వాసన్న ఆ విధంగా చేసుకుంటూ మమ్మల్ని అందరినీ కూడా ఈ విధంగా చేయాలని చెప్పి మా స్పోర్ట్స్ అథారిటీని కూడా ముందుకు చేయడం జరుగుతుంది. అయితే ఖచ్చితంగా రాజమండ్రిని క్రీడా హబ్గా మార్చడంలో స్పోర్ట్స్ అథారిటీ ముందుంటుంది. అదేవిధంగా అన్న సైడ్ నుంచి కూడా మున్సిపాలిటీని కూడా సమాయత్తం చేస్తారు. ఇటు మున్సిపాలిటీ, ఎమ్మెల్యే గారు, అదేవిధంగా స్పోర్ట్స్ అథారిటీ కంబైన్డ్గా ఈ రాజమండ్రిని క్రీడా హబ్గా మార్చడం తథ్యం, తదనుగుణంగా కార్యాచరణ రూపొందిస్తాం, ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల రెండు కానీ రెండు వేల మూడులో ఏషియన్ గేమ్స్ కానీ ఆఫ్రో గేమ్స్ కానీ పెట్టి ప్రపంచమంతా హైదరాబాద్ వైపు చూసేలాగా చేశారు. అదే తరహాలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో విభజిత ఆంధ్రప్రదేశ్లో క్రీడా వికాస్ కేంద్రాలు ప్రతి నియోజకవర్గంలో కట్టాలి, తద్వారా పిల్లలు అక్కడే ఆ గ్రామాల్లో ఉండి ఆ నియోజకవర్గంలో ఉండే వాళ్ళు అక్కడే ట్రైన్ అయ్యి అక్కడే ప్లేయర్స్గా మారాలనే ఉద్దేశంతో ఆ రోజు క్రీడా వికాస కేంద్రాల నిర్మాణం కూడా జరగడం జరిగింది.
క్వశ్చన్ అడగనా వద్దా? క్వశ్చన్ అడగనా వద్దా? ఏమద్దు.
అయితే ఎనభై శాతం తొంభై శాతం పూర్తయిన క్రీడా వికాస కేంద్రాలను కూడా ఇంతకుముందే ఎమ్మెల్యే గారు చెప్పారు, ఒక విజన్ లేని వ్యక్తులు, ఒక ఆలోచన లేని వ్యక్తులు, ప్రజాస్వామ్యం గురించి అవగాహన లేని వ్యక్తులు, అభివృద్ధి అవగాహన లేని వ్యక్తులు అధికారంలోకి రావడంతో క్రీడలకు గ్రహణం పట్టిట్టు క్రీడా వికాస కేంద్రాలని పక్కన పెట్టారు. ఐదు సంవత్సరాలు ఒక్క క్రీడా వికాస కేంద్రాన్ని నిర్మాణం కూడా చేయని దౌర్భాగ్య ప్రభుత్వం గత ఐదేళ్ళు నిర్వహించడం జరిగింది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారి విజన్ ప్రకారం, ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ గారి ఆలోచన ప్రకారం విద్యా వ్యవస్థలో సంస్కరణలతో పాటు క్రీడారంగ సంస్కరణల వైపు కూడా ముందుకు సాగిస్తున్నాం. దానిలో భాగంగానే స్పోర్ట్స్ పాలసీ కూడా తీసుకొని రావడం జరిగింది. ఒలింపిక్స్లో మెడల్ కానీ సాధిస్తే ఏడు కోట్ల రూపాయలు నిధితో పాటు వాళ్ళకి గ్రూప్ వన్ పోస్ట్ కానీ, అదేవిధంగా సిల్వర్ కామ్ మెడల్స్ సంబంధించి కానీ, ఏషియన్ గేమ్స్ కానీ, ఆఫ్రో గేమ్స్ కానీ, తర్వాత నేషనల్ గేమ్స్ కానీ, ఖేలో ఇండియా గేమ్స్ కానీ, ఏ అదేవిధంగా స్కూల్ ఎడ్యుకేషన్ గేమ్స్, నేషనల్ గేమ్స్లో కానీ విజయం సాధిస్తే తదనుగుణంగా కూడా వాళ్ళకి పారితోషికాలు ఇవ్వడంతో పాటు వాళ్ళకి జాబ్ రిజర్వేషన్ కూడా ప్రకటించడం జరిగింది. దాంతోపాటు ఎవరైతే నేషనల్ ప్లేయర్స్ ఉంటారో ఆ ప్లేయర్స్కి యాభై పర్సెంట్ రిజర్వేషన్, అదేవిధంగా కోచ్లకు కూడా నియామకం చేయడంతో పాటు దాంతోపాటు మూడు percent reservation, direct uniform jobs ఐదు పర్సెంట్ రిజర్వేషన్ కూడా తీసుకురావడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే మన పిల్లలు బాగా రాణించాలని తపనుంది, కష్టపడుతున్నారు. ఈరోజు శ్రీకాకుళంలో మొన్న రామ్మోహన్ అన్న గారితో కలిసి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది పిల్లలు కూడా వెయిట్ లిఫ్టింగ్లో కానీ, ఆర్చరీలో కానీ, అథ్లెటిక్స్లో కూడా బ్రహ్మాండంగా రాణించాలని ఉన్నారు. అదేవిధంగా ఇటు చిత్తూరు కానీ, అనంతపురంలో కానీ ఫుట్బాల్ కానీ, అదేవిధంగా బ్యాడ్మింటన్ కానీ, అదేవిధంగా హాకీ కానీ బ్రహ్మాండంగా రాణిస్తున్నారు. ఈ రాజమండ్రిలో కూడా ఫుట్బాల్ ప్లేయర్స్ ఉన్నారు, అదేవిధంగా బ్యాడ్మింటన్ ప్లేయర్స్ ఉన్నారు. బ్రహ్మాండంగా రాణించాలనే తపన కసి ఉన్నారు. వాళ్ళకి ప్రోత్సాహాలు లేక గత ఐదు సంవత్సరాలు వాళ్ళు అధోగమనంలో వెళ్ళిపోయారు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని స్పోర్ట్స్ పాలసీ తీసుకొని రావడం జరిగింది. ఫేక్ సర్టిఫికెట్ల నియంత్రణ కూడా ఆ రోజే మాటిచ్చాం, ఎట్టి పరిస్థితిలో ఫేక్ సర్టిఫికెట్లు చెక్కు పెడతామని. దానిలో భాగంగానే రెండు రోజుల క్రితం ఫేక్ సర్టిఫికెట్లు చెక్కు పెట్టగా డీజీ లాకర్ సిస్టమ్ కూడా తీసుకొని రావడం జరిగింది. ప్రతి క్రీడాకారుకు న్యాయం చేసే విధంగా ఇట టెక్నాలజీని కూడా ఉపయోగించుకుంటున్నాం. ఈరోజు రాజ రాజమహేంద్రవరంలో ఈరోజు మల్టీపర్పస్ స్టేడియం కూడా ఎమ్మెల్యే గారితో కలిసి సందర్శించడం జరిగింది. ఎట్టి పరిస్థితిలో జనవరి చివరాఖరి నాటికి అంటే ఫిబ్రవరిలో ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఎవరైతే ప్రపోజల్ చేస్తారో, ఏ ఎవరితో ఓపెన్ చేయించాలనుకున్న ప్రోటోకాల్ ప్రకారం ఖచ్చితంగా తదనుగుణంగా కూడా ఇది ఓపెన్ చేయడానికి సిద్ధంగా మేము దానికి సన్నాయత్తం అవుతున్నాం. మా టీం కూడా బ్రహ్మాండంగా వర్క్ చేస్తుంది. గతంలో జరిగిన తప్పిదాలన్నింటినీ చెక్కు పెడుతూ క్రీడాకారుల ధ్యేయమే మా ధ్యేయంగా, వాళ్ళ ప్రోత్సాహమే మా ప్రో మా ధ్యేయంగా పనిచేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం.
ఎలా బయలుదేరుతాం. ఓకే, ఏది ఇట్లా ఏ ఏంది ఎవరిది? ఓ బాసం బోల్టేనా? ఓకే ఓకే, వస్తావా? మీదే కదా షాపు, రండి అమ్మా. ఏం చేయాలి? బయటకు షిఫ్ట్ చేసేయండి, లోపల బాగోవు కదా అది. పార్క్ చేసి
డిఎస్డి
అయిపోయింది కదా అన్న, బయలుదేరుతాం. ఇంకోటి ఏదో మీట్ ఉందంట, అక్కడికి వెళ్తాం.
సార్, అపార్ట్మెంట్లో ఉంటున్నాం. ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి కట్టారు, దానికి డ్రైనేజీ ప్రయోజనం లేదు, బయటకు వదిలేస్తున్నారు. అక్కడ పందులన్నీ చేరిపోతున్నాయి సార్.
ప్రసాద్ ఏడి
ఆ పక్కనే డ్రైనేజ్ ఉంది, దానికి కనెక్షన్ కూడా ఇచ్చుకోవట్లేదు.
చూడు, ఇక్కడ డ్రైనేజ్ లేదంట, ఒకసారి
నేను చూస్తాను సార్, ఒకసారి అడుగుతాను. మేడం గారు,
చాలాసార్లు చెప్పామండి.
చూసి డి గారు ఇక్కడే ఉన్నారు మాట్లాడు.
డి గారు.
మేడం గారు ఏమ్మా దీనికి ఏంటి
అన్నా
నాకు పెట్టేది మొన్న.
అవుట్లెట్ డ్రైన్ లేదా వెనకాల
చెప్తాను, లైవ్లో ఉన్నా.
లింక్ లేదు, బయటకు వదిలేస్తున్నారు.
లేదంటున్నారు అపార్ట్మెంట్ పబ్లిక్ కాదు
కాదు, దీన్ని కనెక్ట్ ఇవ్వడు.
లేదండి, బయటకు వదిలేస్తున్నారు కదమ్మా. ఆ పక్కనే డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, దానికి ఇమ్మని చాలాసార్లు చెప్పాం, ఆయన ఎవరు పట్టించుకోవట్లేదు.
అంటే నిన్న ఒకసారి ఈ మేడం గారు మేము వచ్చి చూసాం సార్ అవుట్లెట్ మీ సైడ్.
మీరు ఇమీడియట్ గా చూసి
పందులు అయితే బాగా చేరిపోతున్నాయి సార్.
పందులు అది ఇంకా మన తప్పిదం కాదులేండి, మనం సైట్ అన్ని చూపించాం కానీ అన్నెసరీగా లాస్ట్
అంటే ఆ వాటర్ గురించి అలా వచ్చేసి స్టాగ్నెట్
ట్రైన్
గవర్నెన్స్.
అయిపోవడం తోటి.
ప్రపోజల్ నిన్న మొన్న చూసాం సార్.
ఒకసారి డ్రైన్ ఇమీడియట్ గా పెట్టేయండి. అది ప్రసాద్ మేడం ఇప్పుడు సార్ మీరు తీసుకెళ్తారు మా పిఏనే
సార్.
Thank you sir,
ఎమ్మటనే ఒక వన్ టెన్ డేస్ లో టెండర్ పిలిపిస్తారు.
thank you sir.
ఒకసారి చూడండి అమ్మా, ఎస్టిమేట్ వేసేయండి ఇమీడియట్.
అలాగే
జస్ట్ రోడ్ క్రాస్ చేస్తే డ్రైనేజ్ కనెక్ట్ అయిపోతుంది.
తీసుకెళ్తారు ప్రసాద్, తీసుకెళ్తారు. చూడండి జాంకిల్ మీరు వెళ్ళి అన్న దా రవి వస్తారు అన్న, వస్తాం అలా అలా వస్తావా లోకేష్? పర్లా పర్లా, గద్దె రామ్మోహన్ రావు చెప్పారు మేము చేయడం. అంకుల్ చెప్పండి, గద్దె రామ్మోహన్ రావు చెప్పండి, అయిపోయింది పని అని. అమ్మ ఒకసారి చూడండి ఎస్టిమేట్స్ అవి.
అలాగే సార్.
మూడు వందల యాభై అన్నాను. రామకృష్ణ గారు.